హలో అండి, welcome to my channel. ఇంకా ఈరోజు అయితే ఆనంద భైరవి ప్రకాష్ని పోలీసులకి అప్పచెప్తూ వీడి జీవితంలో ఏ అమ్మాయి జోలికి వెళ్లకుండా వాడికి బుద్ధి చెప్పండి అని చెప్పి పోలీసులకైతే అప్పచెప్తుంది. తర్వాత ఆనంద భైరవి అయితే ఇలా అంటుంది, చూడమ్మా లహరి, ఇక నీ జీవితంలో ఎలాంటి సమస్య లేదు, వెళ్ళి అనన్య సంగతి చూద్దాము అని చెప్పి లహరి ఆనంద భైరవి ఇద్దరు అయితే ఇంటికి వస్తారు. వాళ్ళు రాగానే రోహిత్ వాళ్ళ నాన్న, అమ్మ ఆనంద, ఆ బ్లాక్మెయిలర్ దగ్గర నుంచి ప్రూఫ్స్ అన్నీ తీసుకున్నావా అని అయితే అడుగుతాడు. అప్పుడు ఆనంద భైరవి అయితే అన్నీ కాల్చేశాను బావగారు, ఇంకా ఏ ఇబ్బంది లేదు అని చెప్తుంది. దాంతో అందరూ చాలా సంతోషిస్తారు. దాంతో తర్వాత అయితే శరణ్య దర్శన్ కూడా వస్తారు. వాళ్ళని చూసి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఏం జరిగిందో తెలియక శరణ్య ఎందుకు వస్తుంది ఇంటికి మళ్ళీ అని అయితే అనుకుంటూ ఉంటారు. వాళ్ళు లోపలికి రాగానే దర్శన్ వాళ్ళ నాన్నగారు, దర్శన్ శరణ్య రావాల్సిన చోటు ఇది కాదనుకుంటా కదా అని అయితే అంటాడు. దానికి ఆనంద భైరవి అయితే ముమ్మాటికి ఇదేనండి, శరణ్య మన ఇంటి కోడలు, తన శాశ్వత స్థానం ఈ ఇల్లే అని చెప్పడంతో ఆనంద భర్త ఏం మాట్లాడుతున్నావు ఆనంద అని అయితే అడుగుతాడు. ఇక ఆనంద అయితే నేను మీ అందరితో మాట్లాడాల్సిన సమయం వచ్చింది, అందరూ వినండి అని అయితే చెప్తుంది. మీరంతా శరణ్య మాట్లాడిన మాటలకు బాధపడ్డారు. ఆ మాటల నుంచే తనను తప్పు పట్టడం మొదలుపెట్టారు కదా. కానీ శరణ్య ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చిందో ఏ ఒక్కరైనా ఆలోచించలేదు. ఎందుకంటే ఈ కుటుంబంలో ఎదురైన పరిస్థితుల దృష్ట్యా శరణ్య పరాయింటి ఆడపిల్ల, లహరి మాత్రమే ఈ ఇంటి బిడ్డ. కానీ శరణ్య తన జీవితానికన్నా తన భవిష్యత్తు కన్నా ఈ ఇల్లు ఈ ఇంటి మనుషులే ఎక్కువ, తన సర్వస్వం ఈ కుటుంబమే అనుకొని ఇదంతా చేసింది అని అయితే చెప్తుంది. దాంతో లీలావతి, ఆనంద అంత సర్వస్వం అనుకున్న అమ్మాయి ఈ ఇంటి గురించి తన భర్త గురించి అలా ఎలా మాట్లాడుతుంది అని అయితే అడుగుతుంది. అప్పుడు ఆనంద భైరవి, తను అలా కావాలనే మాట్లాడిందక్క, ఎందుకంటే ఈ కుటుంబం గౌరవం కాపాడటం కోసం, దర్శన్ నుంచి ఎలాగైనా విడాకులు పొందటం కోసం అని జరిగిందంతా అయితే కుటుంబంలో అందరికీ చెప్తుంది. అంతేకాదక్క, లహరితో ఎవరికి ఇదంతా చెప్పకూడదని ప్రమాణం చేయించుకుంది శరణ్య. శరణ్య చేసింది ద్రోహం కాదు, ఈ కుటుంబం కోసం తన బతుకుని ఫనంగా పెట్టి త్యాగం చేయాలనుకుంది అని అయితే ఆనందభైరవి అందరికీ చెప్తుంది. ఇక లహరి కూడా, అవును నాన్న, వదిన మీరు అనుకున్నట్లు కాదు, చాలా మంచిది, నా గురించే ఇదంతా చేసింది నాన్న అని అయితే చెప్తుంది. ఇక ఆనంద భైరవి అయితే, ఇప్పటికైనా మీ అందరికీ శరణ్య మనసు ఎంత స్వచ్ఛమైందో అర్థమైందా? తన కోసం ఎందుకు నేను అంత దృఢంగా మాట్లాడానో అందరితో పోట్లాడానో తెలుసుకున్నారా ఇప్పటికైనా అని ఏడుస్తుంది ఆనంద భైరవి. ఇక శరణ్య అయితే, పెద్దత్తయ్య గారు, పెదమామయ్య గారు, అత్తయ్య గారు ఏదో నా గురించి గొప్పగా చెప్తున్నారు, అదేం కాదండి, నేను చేసిందంతా ఈ ఇంటి కోడలుగా నా బాధ్యత అంతే. ఈ బాధ్యతలో భాగంగానే మీ అందరితో కూడా బాధ పెట్టేలా ప్రవర్తించాను, దయచేసి ఆ మాటలు మనసులో పెట్టుకోకండి అని చెప్పటంతో దర్శన్ వాళ్ళ నాన్నగారు అయితే, అమ్మ శరణ్య, మేమంతా చేతులెత్తి నమస్కరించవలసినంత గొప్ప వ్యక్తిత్వం అమ్మ నీది, అలాంటిది నువ్వు మమ్మల్ని క్షమించమంటున్నావా? వద్దమ్మా, నీ మెట్టినింటి పరువు గౌరవం కాపాడటం కోసం నీ జీవితాన్ని సమిధగా మార్చుకోబోయావు. కానీ మేము మా స్వార్థం కోసం నువ్వేమైపోయినా పర్లేదు అన్నట్లుగా ప్రవర్తించాం. ఇది అంతా తలుచుకుంటేనే చాలా బాధగా ఉందమ్మా అని అయితే చెప్తాడు. తర్వాత లీలావతి కూడా, అమ్మ శరణ్య, వయసులో చిన్నదానివైనా ఎంత గొప్ప పని చేశావమ్మా. ఏ ఆడపిల్ల తన జన్మలో చేయని త్యాగం నువ్వు నీ మెట్టినింటి కోసం చేశావు. మేమంతా నీకు రుణపడి ఉంటామమ్మా అని అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక రోహిత్ కూడా, దర్శన్ చూసావారా, శరణ్య లాంటి వ్యక్తిత్వం గుణం కలిగిన భార్య నీకు రావటం నీ అదృష్టం రా. ఇంతకాలం నుంచి ఈ అదృష్టాన్ని దూరం చేసుకున్నావు. ఇక్కడి నుంచి సరికొత్త జీవితం స్టార్ట్ చేయండి అని అయితే చెప్తాడు. ఇంట్లో అందరూ శరణ్య విషయంలో చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడే అనన్య అయితే భయపడుతూ ఇంటికి వస్తుంది. లహరి అయితే, ఆగు వదిన, నీ నాటకాలు ఇంకా ఆపు. ఇంతవరకు శరణ్య వదినకి బయటికి పంపాలని చూశారు, కానీ వాస్తవానికి ఇంట్లో నుండి వెళ్ళగొట్టాల్సింది ఈ అనన్యని అని ఇంట్లో వాళ్ళందరితో అయితే గట్టిగా చెప్తుంది. దాంతో దర్శన్ అయితే, లహరి నువ్వు లోపలికి రా అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్తాడు. దాంతో ఆనంద భైరవి కూడా వెనకమాలే వెళ్తుంది. లహరి అయితే, ఎందుకు అన్నయ్య నన్ను ఆపావు, ఇన్ని సమస్యలకి అనన్య కారణం కదా, ఇది అందరికీ తెలియాలి అని అయితే అంటుంది. దానికి దర్శన్ అయితే, ఇది అంతా అన్నయ్యకి తెలిస్తే బాధపడతాడు కదా, అందుకే నిన్ను పక్కకి తీసుకొచ్చాను అని అయితే చెప్తాడు. ఇక ఆనంద భైరవి కూడా, అవును లహరి, ఇంతకాలం మన ఇంట్లో వస్తున్న సమస్యలన్నిటికీ అనన్య కారణమని నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇవన్నీ బయట పెట్టి రోహిత్ని బాధ పెట్టలేక నేను ఓపికతో ఆగానమ్మా అని అయితే చెప్తుంది. అయినా కూడా లహరి అయితే, అదేనమ్మా నువ్వు చేసిన తప్పు. ఆ అనన్య గురించి తెలిసిన రోజే సాక్ష్యాలతో సహా బయటపెట్టి ఆ అనన్య సంగతి తేల్చి ఉంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు. నన్ను ఎవరు ఆపకండి అని చెప్పి లహరి అయితే కోపంలో రూమ్లో నుంచి హాల్లోకి అయితే వస్తుంది. ఇంకా బయటకు వచ్చి, ఈ అనన్య మన ఇంట్లో వాళ్ళు అనుకున్నట్లు మంచిది కాదు అని అయితే రోహిత్కి చెప్తుంది. దాంతో వెంటనే, అయ్యో లహరి ఎందుకలా చెప్తున్నావు, నేను చాలా మంచిదాన్ని అని అయితే అంటుంది అనన్య. ఇక లహరి అయితే, ఇంకా చాలు నీ నాటకాలు ఆపు అని అంటుంది. లీలావతి దగ్గరికి వచ్చి, పెద్దమ్మ ఈ అనన్య వల్లనే మీరంతా శరణ్యవదిని అపార్థం చేసుకున్నారు. అంతేకాదు పెద్దమ్మ, నా బతుకుని ఆ బ్లాక్మెయిలర్ చేతిలో కలిసి ఇలా చేసింది కూడా ఈ అనన్యనే అని చెప్పి జరిగిందంతా అయితే చెప్పి, అంతేకాకుండా ఈ అనన్య నన్ను కత్తితో పొడిచి చంపాలనుకుంది. అప్పుడు అమ్మ వచ్చి నన్ను కాపాడింది. అలా నన్ను అడ్డం పెట్టుకొని దర్శన్ అన్నయ్యకి శరణ్యవదినకి విడదీయాలని చూసింది అని చెప్పటంతో అందరూ అయితే షాక్ అయ్యి చూస్తారు. ఇంకా లహరి అయితే, అంతేకాదు మన కుటుంబంలో ఈ రోజు వరకు వచ్చిన ప్రతి సమస్య వెనుక ప్రధాన సూత్రధారి ఈ అనన్యనే అన్నయ్య, కావాలంటే అవునో కాదో అమ్మనే అను అడుగు అని అయితే రోహిత్తో అంటుంది. దాంతో రోహిత్, పిన్ని లహరి చెప్పింది నిజమేనా అని అయితే అడుగుతాడు. దయచేసి నిజం చెప్పండి పిన్ని అని అని అడుగుతాడు. దాంతో ఆనంద భైరవి అయితే అవును అని చెప్పటంతో అందరూ షాక్ అవుతారు. రోహిత్ అయితే అనన్య చెంప పగలగొడతాడు. ఇక ఆనంద లీలావతి వచ్చి అయితే అడ్డుకుంటారు. ఇక శరణ్య అయితే ప్లీజ్ బావగారు వద్దండి, అక్కని ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయండి అని అయితే అంటుంది. దానికి లీలావతి అయితే కొట్టినంత మాత్రాన చేసిన తప్పులు పాపాలు అయిపోతాయా అని అయితే అంటుంది. కరెక్ట్ అమ్మా, ఇది చేసిన పాపాలకి చంపటమే కరెక్ట్, దీన్ని క్షమిస్తే మనం చేసింది తప్పవుతుంది అని అయితే రోహిత్ అంటాడు. ఇక రోహిత్ వాళ్ళ నాన్నగారు ఇంత చేసి ఈ కుటుంబాన్ని బాధ పెట్టిన ఈ నీచురాలికి ఈ ఇంట్లో చోటు లేదు, బయటకి గెంటేయ్ రోహిత్ అని అయితే చెప్తాడు. దాంతో రోహిత్ అనన్యని మెడ పట్టుకొని గెంటుతాడు. అప్పుడు అనన్య అయితే వాకిలికి తగిలి తల పగిలి బ్లడ్ కారుతూ కింద పడిపోతుంది స్పృహ లేకుండా. తర్వాత అనన్యని అయితే హాస్పిటల్ తీసుకెళ్తారు. ఇక కాంచన అయితే ఓవర్ యాక్షన్ చేస్తూ గోలగోల చేస్తూ ఉంటుంది హాస్పిటల్లో. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.